నమస్కారం. రామకథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అహల్యా శాప విముక్తి అనే విషయం గురించి తెలుసుకుందాం. వృషణములు కోల్పోయిన ఇంద్రుడు దేవతలతో, గౌతముని తపస్సు భంగపరిచి దేవతలకు సహాయపడిన నాకు మీరే వృషణములు వచ్చినట్లు చేయుడు అని ప్రార్థించెను. అప్పుడు అగ్నిదేవుడు ఇంద్రుడికి మేష వృషణములను అతికించిరి. అప్పటి నుండి ఇంద్రుడు మేషవృషణుడు ఆయను. ఓ రామా, నువ్వు గౌతమముని యొక్క ఆశ్రమమున అడుగుపెట్టి అహల్యను తరింపజేయుము అని చెప్పెను. రామలక్ష్మణులు గౌతమ ఆశ్రమమును ప్రవేశించెను. పిమ్మట రాముడు అహల్యాదేవిని చూచెను. ఆమె పొగచే కప్పబడిన అగ్ని తేజస్సు వలె తేజరిల్లుచుండెను. శ్రీరాముని దర్శనమైనంతనే ఆమెకు శాప విముక్తి కలిగెను. అప్పుడు రామలక్ష్మణులు అహల్యాదేవి యొక్క పాదములను సేవించిరి. అనంతరము అహల్య రామలక్ష్మణులకు అతిథి సత్కారములు చేసెను. తన ఆశ్రమమునకు శ్రీరాముడు వచ్చిన విషయము గ్రహించిన గౌతమ మహర్షి అచ్చటికి చేరెను. గౌతముడు అహల్యా సహితుడై భక్తి శ్రద్ధలతో శ్రీరాముణ్ణి పూజించిరి. అంతట శ్రీరాముడు పూజలను స్వీకరించి విశ్వామిత్రుని వెంట మిథిలా నగరమునకు బయలుదేరెను. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.